ఆనంద భైరవి ప్రకాష్ని కలిసి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రకాష్, అనవసరంగా నన్ను భయపెట్టాలని చూడకు, నీ కూతురి జీవితం రిస్క్లో ఉంది అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. దాంతో ఆనంద భైరవి అసలు ఏం కావాలి నీకు అని చెప్పి అంటూ ఉంటే, నీ కొడుకు దర్శన్ నీ కోడలు శరణ్యకి విడాకులు ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ప్రకాష్ మాటలకి ఆనంద భైరవి షాక్ అవుతూ ఉంటుంది. మరో పక్క శరణ్య చేతికి గాయమయ్యి తను చాలా బాధపడుతూ ఉంటే అప్పుడు దర్శన్ శరణ్య చేతికి ఆయింట్మెంట్ రాస్తూ మంటగా ఉందా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడే బాధ కాస్త తగ్గుతుంది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అలా శరణ్య చేతికి గాయం అవ్వడంతో దర్శన్ తనే స్వయంగా భోజనం తీసుకొచ్చి ఎంతో ప్రేమగా శరణ్యకి భోజనం తినిపిస్తూ ఉంటాడు. అలా దర్శన్ భోజనం తినిపిస్తూ ఉంటే శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అలా మొత్తానికి దర్శన్ శరణ్యల బంధం అయితే బలపడుతూ ఉంటుంది. మరి ఆనంద ప్రకాష్కి ఏ విధంగా బుద్ధి చెప్పబోతుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.